మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఆరో వచనము నుండి యాభై రెండో వచనం వరకు కొన్ని వచనాలను చదువుకుని ధ్యానం చేసుకుందాం. నజరేతు నివాసి యేసు ఆ మార్గమున వచ్చుచున్నాడని విని అతడు, దావీదు కుమార యేసు ప్రభు నన్ను కరుణింపుము అని కేకలెడిసాగెను. ఊరకుండము అని అనేకులు గద్దించిరి. కాని వాడు మాత్రము దావీదు కుమార నన్ను కరుణింపుము అని మరింత బిగ్గరగా కేకలు పెట్టెను. ప్రియా మిత్రులారా, యేసు ప్రభు ఒకరోజు యెరికో పట్టణానికి వెళ్ళాడు. యెరికో పట్టణములో ప్రభు నడుస్తున్నప్పుడు తన వెనకాల శిష్యులు అనేక మంది ప్రజలు ప్రభును వెంబడించారు. త్రోవ పక్కన బర్తిమయి అనే గుడ్డివాడు భిక్షమెత్తుకుంటున్నాడు. ఆ భిక్షగాడు తెలుసుకున్నాడు, నజరేతు నివాసియగు యేసు ప్రభు యెరికో పట్టణానికి వచ్చాడు అని తెలుసుకుని ప్రభుని ప్రార్థన చేస్తున్నాడు. దావీదు కుమార యేసు ప్రభు నన్ను కరుణించు, దావీదు కుమార యేసు ప్రభు నన్ను కరుణించు అని కేకలేస్తూ విశ్వాసముతో ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు వారందరూ కూడా తనను గద్దిస్తున్నారు. ఆ గ్రుడ్డివాడు భిక్షగాడు దిక్కుముక్కు లేనివాడు. అటువంటి వాడు దేవుని మీద భారం వేసి దేవుడే దిక్కు అని తలచి ప్రభుని ప్రార్థన చేస్తున్నాడు. తన యొక్క ప్రార్థనలో విశ్వాసాన్ని ప్రభు గుర్తించాడు. అందుకని గుడ్డివాడిని ప్రభు పిలుస్తున్నాడు, నీకేం కావాలి అని ప్రభు ప్రశ్నిస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ గుడ్డివాడు ఏ విధంగా అయితే విశ్వాసముతో ప్రార్థన చేశాడో అదే విధముగా మనము కూడా విశ్వాసముతో ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మన విశ్వాసముతో ప్రార్థన చేస్తామో అప్పుడు దేవుడు మనల్ని కూడా అడుగుతాడు. ఈ గుడ్డివాడిని ప్రభు ఏ విధంగా అయితే అడిగాడు, నీకేం కావాలి, నా నుండి ఏం కోరుకుంటున్నావు అని ప్రశ్నించాడు. అదేవిధంగా ప్రభు కూడా మనల్ని అడుగుతాడు, నీకేం కావాలి. ప్రభు సమస్తాన్ని మనకు దయచేయగలడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా విశ్వాసముతో ప్రార్థన చేయాలి. ప్రియమిత్రులారా, గుడ్డివానితో ప్రభు చెబుతున్నాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అంటున్నాడు. అనేక సందర్భాల్లో ప్రభు తెలియచేశాడు, ఎవరైతే స్వస్థతలు పొందుకున్నారో వారందరినీ ప్రభు వారి యొక్క విశ్వాసాన్ని బట్టి వారికి స్వస్థతలు దయచేస్తున్నాడు. ఎవరైతే దేవుని మీద గట్టి నమ్మకముతో విశ్వాసముతో ప్రార్థన చేస్తారో అటువంటి వారందరికీ కూడా ప్రభు స్వస్థతను దయచేస్తాడు, వారి యొక్క అవసరాలను తీరుస్తాడు. ప్రియా సహోదరి సహోదరులారా.